హాయ్ అండి, అందరికీ నమస్తే. దీనిని బియ్యం నూక ఉప్మా అని, ఉప్పు పిండి అని అంటారు. చాలామంది చేస్తూ ఉంటారు. అయితే నూకు నూకుగా ఉంటుంది, పలుకు పలుకుగా ఉండిపోతూ ఉంటుంది, సరిగా ఉడకదు. పలుకు లేకుండా విడివిడిలాడుతూ రావడానికి కొన్ని టిప్స్ చెప్పబోతున్నాను ఈ వీడియోలో. కుక్కర్ పొయ్యి మీద పెట్టి పది చెంచాల నూనె వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత రెండు చెంచాల ఆవాలు వేసుకోవాలి. ఈరోజు నేను చేసే ఉప్పు పిండి ఎనిమిది నుంచి పది మంది దాకా సరిపోతుంది. మనం ఎంతమంది చేస్తున్నాం అన్ని చెంచాల నూనె వేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత మూడు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేస్తున్నాను.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ నేను మూడు పావులు ఉప్పు పిండిని చేస్తున్నాను. ఒక పావుకి ఆరు మిరపకాయలు చొప్పున పద్దెనిమిది మిరపకాయలని ముక్కలు చేసి వేస్తున్నాను.
మిరపకాయలు వేగిన తర్వాత టూ స్పూన్స్ జీలకర్రని వేసుకోవాలి. ఒక స్పూన్ ఇంగువ పొడిని వేస్తున్నాను. పోపు అంతా బాగా వేగేటట్టుగా ఒక నిమిషం పాటు వేచుకోవాలి. ఇక్కడ మూడు పావుల బియ్యం నూకతో ఉప్పు పిండి చేస్తున్నాను. దానికోసం ఒక్కొక్క పావుకి రెండు గ్లాసుల చొప్పున ఆరు గ్లాసుల నీళ్లను కుక్కర్లో పోయాలి. దీనిలో మనం పెసరపప్పు, కొబ్బరి కూడా వేస్తాము. పెసరపప్పు కోసం ఇంకొక అర గ్లాసు నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోవాలి. దీనిలో మూడు స్పూన్ల సాల్ట్ని వేసుకోవాలి. ఒక్కొక్క పావుకి ఒక్కొక్క స్పూన్ చొప్పున మూడు స్పూన్లు సాల్ట్ వేయాలి. ఒక పావు ఉప్పు పిండి ముగ్గురు మంది సరిపోతుంది. ఈ కొలతన ఎంతమందికైనా ఉప్పు పిండి చేసేయచ్చు.
టీ గ్లాస్ కొలత పెసరపప్పుని తీసుకొని కడిగి దీంట్లో వేసుకోవాలి. పెసరపప్పు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నీళ్ళు బాగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత గుప్పెడంత కరివేపాకు ఈ నీటిలో వేయాలి. ఒక చిప్ప కొబ్బరిని కోరి ఈ నీటిలో వేయాలి. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఉప్పు పిండిలో కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. మూడు పావుల బియ్యం నూకని కొలుచుకొని రెడీగా ఉంచుకోవాలి. మార్కెట్లో వరి నూక అనేది దొరుకుతుంది, అది కూడా వాడచ్చు, లేకపోతే మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ బియ్యం నూక ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేది నేను ఒక వీడియోలో చూపించాను, గిన్నె రొట్టె అనే వీడియోలో. మీకు కావాలంటే ఒకసారి దాంట్లో చూసుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో అయితే నీళ్ళని కొలిచి వేసామో అదే గ్లాసు కొలతతో నూకని కూడా కొలుచుకొని వేసుకోవాలి. ఇంట్లో చేసుకునే నూక అయితే కొత్త బియ్యాన్ని అస్సలు వాడకూడదండి, ముద్ద అవుతుంది. పాత బియ్యంతో చేసిన నూకతో చేస్తే విడివిడిగా వస్తుంది. మీరు కొత్త బియ్యంతో చేసిన నూక అయితే ఒకటికి ఒకటిన్నర నీళ్లు మాత్రమే పోయండి, నీళ్ళను తగ్గించుకోవాలి. మార్కెట్లో మంచి బ్రాండ్ వరి నూకలు దొరుకుతుంటాయి, వాటితో చేస్తే ఇంకా బాగా వస్తుంది. నూకని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ వేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ నూక వేస్తున్నాను.
ఈ వరి నూక నీటిలో వేసిన తర్వాత బాగా కలపాలి, ఉండకట్టకుండా చూసుకోవాలి. కలిపిన తర్వాత ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూపించిన విధంగా ఉడికిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఉంచాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుతూ మళ్ళీ మూత పెట్టి ఉంచాలి. నీరంతా ఎగిరిపోయే వరకు ఉంచాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. పలుకు విడే వరకు ఉంచాలి. అలా కలుపుతూ ఉంటే అది విడివిడిగా అయిపోతుంది, చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఉప్పు పిండి విడివిడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇది చల్లారిన తర్వాత విడివిడిలాడుతూ ఇంకా బాగుంటుంది. ఈ ఉప్పు పిండిని కందిపొడితోనూ, కూరలతోనూ, పచ్చళ్ళతోనూ, ఆవకాయతోనూ దేనితోనైనా తినచ్చు. పెరుగుతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ తినని రోజుల్లోని ఇంటికి ఎక్కువ మంది గెస్టులు వచ్చినప్పుడు ఈ ఉప్పు పిండి చేసుకుంటే
పని సులువు అవుతుంది. ఈ ఉప్పు పిండిని పక్కా కొలతలతో చెప్పాను,
మీరు దాని ప్రకారం చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. ఆవకాయతో కూడా ఉప్పు పిండిని తినేయచ్చు.
Thank you for watching.